అన్న స్టార్ట్ అయింది. పైన ఆయనే పగల కొడుతున్నాడు. ఇది ఫోర్ జీ వెళ్తుంది, రిజిస్టర్ ఆఫీస్ అని రికార్డ్ అవుతుంది.
బాగా భయంగా ఉండేది, ఏమవుతుందో అది వాళ్ళ భయంతో జనాలు వెళ్ళేవాళ్ళు. అయితే రాను రాను ఆ పద్ధతి పోయింది. నేను చిన్నప్పుడు బ్యాంకుకి పోవాలన్నా పోస్ట్ ఆఫీస్కి పోవాలన్నా నాకు భయం ఉండేది. నేను నిజం చెప్తున్నా. అసలు ఆఫీస్కి పోవాలంటే ఆ అట్మాస్ఫియర్ చూసి, అది ఆ వాతావరణం చూసి ఎవరు మామూలు మనిషి బాగా భయపడిపోతారు. ఈ వ్యవస్థ రాను రాను చేంజ్ అయింది. ఈరోజు మనం బ్యాంక్కి పోతే నేరుగా బ్యాంక్ మేనేజర్ రూమ్లోకి పోయి మాట్లాడుకోవచ్చు, ఆ భయం లేదు. తహసీల్దార్ ఆఫీసులు, ఎండిఓ, ఎంఆర్ఓ ఆఫీసులు, అన్ని ఆఫీసులు ఇలా తయారైంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు ఏం చెప్పారంటే, ప్రభుత్వ కార్యాలయాలకి జనాలు వస్తారు, వాళ్ళకి మనం మంచిగా చూసుకోవాలి, వాళ్ళకి మర్యాదపూర్వకంగా మనం చూసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ప్రజల కోసం ఉంది, అపోజిట్ కాదు. అదేవిధంగా
దానికి అదేవిధంగా అధికారులు కూడా వాళ్ళ వాళ్ళకి సర్వీస్ చేయటమే మన జయం అనే భావన అధికారులు కలగటానికి ఒక మంచి మార్పు చేశారు. దానికి వాళ్ళ గుణదల్లో మరి సిఎస్ గారు, సిసోడియా గారు వచ్చి ఆ కార్యక్రమాన్ని ఏదైతే దిమ్ముందో దాన్ని పగలగొట్టే కార్యక్రమానికి ఈ రోజున ప్రారంభం చేసి ఈ కార్యక్రమం ఇచ్చేశారు. వారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు ఆలోచనని మరి చక్కగా అమలుపరుస్తున్న సిసోడియా గారికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ ఇది ప్రజల కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమంగా నేను భావిస్తున్నాను.
Thank you.
Sir Sisodia sir, stamp పేపర్ల కొరత అనేది ఏర్పడింది విజయవాడలోనే. స్టాంప్ పేపర్లు అయ్యి వస్తున్నాయా రావట్లేదా?
ఈ స్టాంప్ పేపర్స్ ఉన్నాయి కదా,
ఈ స్టాంప్ పేపర్లకిను స్టాంప్ పేపర్లకి వ్యత్యాసం ఉంటుందని ప్రజలు అంటున్నారు.
వ్యత్యాసమే ఉండదు.
అంటే స్టాంప్ పేపర్ క్వాలిటీ అది లేదు సరిగా.
Stamp non judicial stamp paper అయితే సఫిషియెంట్ క్వాంటిటీస్ మొత్తం స్టేట్లో ఉన్నాయండి. సుమారు నలభై లక్షల పేపర్లు ఉన్నాయి. సో స్టాంపుల కొరత అయితే మాత్రం ఏమీ లేదు.